Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఈ రెండు వేల ఇరవై నాలుగులో రంజాన్కి స్పెషల్గా సేమియాని అస్సలు యూస్ చేయకుండా నేను మంచి టేస్టీగా రుచికరమైన ఖీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్తే నేను వేడి వేడిగా ఉన్న వాటర్ని బాదం జీడిపప్పు ఉన్న కప్లోకి, అలానే ఐదు అంజీరాలని తీసుకున్న కప్లోకి, కొన్ని పాపీ సీడ్స్ని యాడ్ చేసుకున్న కప్లోకి, అలానే ఎండు ఖర్జూరాలు తీసుకున్న కప్లోకి యాడ్ చేసేసుకొని ఒక వన్ అవర్ పాటు నానపెట్టేసుకుంటున్నాను. నార్మల్గా అయితే నైటే నానపెట్టుకోవాలి. మనం ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకునే ఒక వన్ అవర్ ముందు నానపెట్టుకున్న శుభ్రంగా నానిపోతాయి. వేడి వేడి నీళ్ళతో అయితే తొందరగా నానిపోతాయండి. చల్ల నీళ్ళు కాకుండా వేడి నీళ్ళతో బాగా నానపెట్టేసుకున్న తర్వాత ఈ అంజీరా కూడా బాగా మెత్తగా నానిపోయాయి కదా. ఇప్పుడు నానిన ఖర్జూరాల్లో నుంచి సీడ్స్ని తీసేసుకోవాలి. ఈ బాదం కావాలంటే పొట్టు తీసేసుకొని యాడ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా అలానే మిక్సర్ జార్లోకి బాదం పప్పు, జీడిపప్పు, రెండు ఇలాచీలు, తర్వాత విత్తనాలు తీసేసిన ఖర్జూరాలు వేసేసుకొని ఒకసారి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టించేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి మిక్సీ పట్టించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నానబెట్టిన గసగసాలు లేదా పాపీ సీడ్స్ అంటారు కదా, వీటిని కూడా యాడ్ చేసుకొని అంజీరాల్ని కూడా వాటర్తో సహా యాడ్ చేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మనకి మెత్తటి పేస్ట్ లాగా అవ్వకుండా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పలుకులు పలుకులుగా ఉండే విధంగానే మనం మిక్సీ పట్టించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని నేను పాన్ పెట్టుకొని చిక్కని పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాలలోకి అస్సలు వాటర్ని యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేయకుండా ప్రిపేర్ చేసుకునే ఈ ఖీర్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి అస్సలు నేను సేమియానే యూస్ చేయడం లేదండి. ఇలా పాలను యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోండి. ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, ఆప్షనల్. కుంకుమ పువ్వు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా గరిటెతోటి కలిపేసుకొని కాస్త పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాలు కాస్త పొంగు రావడం స్టార్ట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్న డ్రై ఫ్రూట్స్ మిక్స్చర్ని ఈ పాలలోకి వేసేసుకోవాలి. పాలు పొంగిపోకుండా మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ మిక్స్చర్ని యాడ్ చేసుకోండి. మన దగ్గర ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని రకాలని యాడ్ చేసుకోవచ్చండి. చాలా రుచికరమైన పాయసం, రిచెస్ట్ పాయసం అని కూడా చెప్పచ్చు. నార్మల్గా మనం సేమియాతో ప్రిపేర్ చేసుకునే పాయసం వేరు, కేవలం డ్రై ఫ్రూట్స్తోనే ప్రిపేర్ చేసుకునే పాయసం వేరు కదా. మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాలుగైదు రోజుల వరకు ఈజీగా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను.
ఇలాచీ ఫ్లేవర్ ఏ స్వీట్కైనా మంచి టేస్ట్ని ఇస్తుంది, అలానే మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది. కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా కలిపేసుకొని కాస్త ఉడికించుకోవాలి. పొంగొచ్చేటప్పుడు మిల్క్ మెయిడ్ లేదా కండెన్స్డ్ మిల్క్ అందరికీ తెలుసు కదండి, అది నేను డ్రై ఫ్రూట్స్ కలిపి ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, అది ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇది లేని వాళ్ళు పంచదారని యాడ్ చేసుకోండి, మీరు తినదగంత స్వీట్ని యాడ్ చేసుకోండి. ఈ కండెన్స్డ్ మిల్క్ ఎలా ప్రిపేర్ చేయాలన్నది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసిన తర్వాత కాస్త బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మనకి ఇది ఎంత ఉడికితే పాలలోకి డ్రై ఫ్రూట్స్లో ఉన్న టేస్ట్ మొత్తం వెళ్ళి టేస్టీగా ఉంటుంది ఈ ఖీర్ అన్నది. తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేయండి. ఈ రంజాన్కి అయితే ఇలానే ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, నిజంగా డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎవరికైనా గెస్ట్లకి ప్రిపేర్ చేసి పెట్టాలన్నా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని నేను ఒకే ఒక టీ స్పూన్ నెయ్యిని వేరొక బాండీలోకి యాడ్ చేసుకొని ఇందులోకి నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఒక మూడు ఖర్జూరాలని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. ఖర్జూరాలు వేసుకున్న తర్వాత సారపప్పుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కాస్త స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలి, కొద్దిగా మగ్గితే సరిపోతుందండి. తర్వాత ఇవి వేపుకున్న వాటిని తీసుకెళ్ళి ఆ ఖీర్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. వీటిని కలుపుకునే కంటే ముందే కొన్ని ఎండు ద్రాక్షల్ని కూడా ఇందులో వేసేసుకొని ఉడికించేసుకోవాలి. మనకి ఇవి నెయ్యిలో వేపుకుంటే పుల్లగా అయిపోతాయి కాబట్టి నేను డైరెక్ట్గా యాడ్ చేసేసుకొని వేపుకున్న ఖర్జూరాలు సారపప్పుని కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేయొచ్చు. ఎంత బాగుంటుందో ఈ ఖీర్ అన్నది మీరు కూడా రుచి చూస్తే తప్పితే తెలియదనమాట. తప్పకుండా ఏ పండగకైనా సరే స్పెషల్గా రంజాన్కి అయితే మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసి గెస్ట్లకు పెట్టండి, మీరు టేస్ట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. మీలో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు ఖచ్చితంగా ఉంటారు కదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. ఈ రెసిపీ మీరు టేస్ట్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు తెలిసిన పాయసం వెరైటీస్ ఏవైనా ఉంటే కామెంట్ చేయండి, నేను వాటిని కూడా తప్పకుండా ప్రిపేర్ చేసి అప్లోడ్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends, thank you for watching.